విక్టస్ లైఫ్ సైన్సెస్ ప్రైవేట్ లిమిటెడ్కు స్వాగతం. భారతదేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న మరియు డైరెక్ట్ సెల్లింగ్ అవార్డు గెలుచుకున్న సంస్థ. మీ శరీర కూర్పులో అసమతుల్యత ఉంటే మీరు మీ ఆరోగ్యాన్ని కోల్పోతారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకారం డయాబెటీస్, బిపి మరియు క్యాన్సర్లకు భారతదేశం ప్రపంచ రాజధాని. 67% భారతీయులు గుండె జబ్బులతో మరణిస్తున్నారు. 85% భారతీయులు జీర్ణ సమస్యలతో బాధపడుతున్నారు. ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం ప్రపంచ స్థాయి ప్రీమియం యాంటీఆక్సిడెంట్ ఉత్పత్తి Core ORAC వి, యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీఆక్సిడెంట్ అధికంగా ఉండే Core ORAC వి ORAC అంటే ఆక్సిజన్ రాడికల్ అబ్సార్ప్షన్ కెపాసిటీ. నేటి యుగంలో రసాయనాలు మరియు పురుగుమందులు ఎక్కువ పండ్లు మరియు కూరగాయలను తింటున్నాయి. దీని కారణంగా దేశంలో క్యాన్సర్, స్ట్రోక్, పార్కిన్సన్స్ వంటి వ్యాధుల రోగులు ఎక్కువగా ఉన్నారు. Core ORAC వి యొక్క నికర సామర్థ్యం 1000 మిల్లీలీటర్లు. ఇది -11 ప్రీమియం పండు పదార్థాలు ప్లమ్, ఆపిల్, మామిడి, బెర్రీ, ఆప్రికాట్, అకాయ్ బెర్రీ, ఎరుపు ద్రాక్షపండు, స్ట్రాబెర్రీ, దానిమ్మ, సముద్ర బక్థ్రోన్, రోడోడెండ్రాన్ మరియు 25 వాసే బెర్రీలు మరియు మూలికలు cranberry, blueberry, bilberry, raspberry, elderberry, acerola blackberry, schisandra, blue grapefruit, blue spirulina, ద్రాక్ష విత్తనాలు, curcumin, alfalfa, giloy, ashwagandha, Korean ginseng, milk thistle, bayberry, root berry, wolfberry, brindleberry, beetroot. అన్ని పండ్లను పరీక్షించి ఒకే గాజు సీసాలో నిల్వ చేస్తారు. దుష్ప్రభావాలు లేని ఆహార పదార్థాలు. ఇది 4 నుండి 10 సంవత్సరాల మధ్య పిల్లలకు 8 నుండి 10 ml వరకు ఇవ్వవచ్చు. 10 నుండి 90 సంవత్సరాల మధ్య వయస్సు గల ప్రజలు ఉదయం మరియు సాయంత్రం ఖాళీ కడుపుతో 20 ml తాగడం ద్వారా రోజుకు 9500 ఒరాక్ కంటే ఎక్కువ విలువను పొందుతారు. ఇది అన్ని రకాల వ్యాధులను నియంత్రిస్తుంది. వ్యాధులకు సూపర్ ఫుడ్. 1. కంట్రోల్ బిపి, చక్కెర, ఎముక నొప్పి, వెన్ను నొప్పి, మోకాలి నొప్పి, లెగ్ నొప్పి. 2. ఇది హృదయ సంబంధ ప్రయోజనాలను కలిగి ఉంటుంది. 3గా ఉంది. రక్త గణన మరియు శుద్ధీకరణను నిర్వహిస్తుంది. 4. ఇంప్రూవ్స్ ఛాయ మరియు ముఖం గ్లో. 5. విట్ కూడా స్ట్రోక్ రోగులు, పార్కిన్సన్స్ వ్యాధి, క్యాన్సర్ వంటి భయంకరమైన అంటు వ్యాధులు నియంత్రించే సామర్థ్యం ఉంది. మహిళల్లో క్రమరహిత ఋతుస్రావం లేదా పిసిఓడి సమస్యను పరిష్కరిస్తుంది. యుఎస్ఎన్ఆసా వ్యోమగాములు అంతరిక్ష మిషన్ల సమయంలో Core ORAC వి మాదిరిగానే యాంటీఆక్సిడెంట్ సాంద్రీకృత పానీయాన్ని తాగినట్లే ప్రతిరోజూ తినమని మరియు ఆరోగ్యంగా ఉండమని చెప్పండి. రెండవ ప్రపంచ స్థాయి ఉత్పత్తి Regen STEMVI premium wellness sublingual supplement అనేది అంతర్జాతీయంగా పేటెంట్ పొందిన పదార్థం.
అధునాతన తయారీ సాంకేతికత, అధునాతన యాంటీఆక్సిడెంట్, సంభావ్య ఫైటోన్యూట్రియంట్, 360- డిగ్రీ విధానం. ఇది అధునాతన తయారీ సాంకేతిక పరిజ్ఞానం ద్వారా జాగ్రత్తగా రూపొందించబడింది. స్టెమ్ మిల్లి ప్రీమియం పండ్లు, ఆయుడ్ మరియు హెర్బల్ అలయన్స్ తయారు చేసిన ప్రధాన పదార్థాలను Swiss green apple stem cells, grape stem cells, గుమ్మడికాయ, rice bran oil, garcinia cambogia, lycopene, astaxanthin, curcumin keto, గోధుమ జర్మ్ మరియు మరెన్నో పేటెంట్ పొందిన పదార్థాలు కూడా చేర్చబడ్డాయి. 100% బొటానికల్ మెటీరియల్ రైజిన్ స్టెమ్ వి. ఇది పౌడర్ రూపంలో తయారు చేయబడింది. రీజన్ స్టెమ్ విని ఎలా ఉపయోగించాలహ? 1. మొదట అర గ్లాసు నీరు త్రాగండి. తరువాత సంచిని తెరిచి నాలుక కింద ఉంచండి. నెమ్మదిగా పూర్తిగా కరిగి లాలాజలంతో కలపాలి. ఆ తర్వాత దాన్ని మింగండి. 92% ద్వారా సెల్ దీర్ఘాయువు పెంచుతుంది. 4 వారాల తర్వాత 15% ద్వారా ముడతలతో ఉచిత తగ్గిస్తుంది. ఖాళీ కడుపుతో రోజుకు 1 లేదా 2 సాచెట్లు తీసుకోండి. తక్కువ మరియు అధిక రక్తపోటు, గుండె రోగులకు లేదా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న ఏదైనా రోగికి స్టెమ్ వి ఇవ్వవచ్చు. ఇది శాఖాహారం. విక్టస్ లైఫ్ సైన్సెస్ యొక్క స్టెమ్ వి ఆహార భద్రత మరియు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా చట్టపరమైన పత్రాలు మరియు ధృవపత్రాలను నమోదు చేస్తుంది. సంబంధాలు ఐచ్ఛికం, కానీ డబ్బు చాలా అవసరం. మరింత సమాచారం కోసం Sangareddy health and wellness trainers చూడండి. 9886501164 మొబైల్ నంబర్కు కాల్ చేయండి. మీ అందరినీ ప్రేమించండి అని. Victus Life Sciences Private Limited, together we rise.